Artificial intelligence war మొదలైంది. చైనా డీప్ సీక్ వచ్చేసింది. నిన్నటికి నిన్న ట్రంప్ రాగానే దీని గురించి మాట్లాడాడు. ఈ రంగంలో బిలియన్ డాలర్ల నిధులు కేటాయించనున్నట్టు ప్రకటించాడు. అమెరికా దిగ్గజ టెక్ కంపెనీలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికత రంగంలో వేల కోట్లు ఇప్పటికే వెచ్చిస్తున్నాయి. మెటా, మైక్రోసాఫ్ట్ వంటి దిగ్గజ సంస్థలు దీనికోసం భారీ మొత్తంలో ఖర్చు చేస్తున్నాయి. కానీ ఇప్పుడు చైనా ఈ రంగంలో సంచలనాలు సృష్టించబోతోంది. డీప్ సీక్ అనే AI యాప్ని కేవలం $5.6 మిలియన్ బడ్జెట్తో అభివృద్ధి చేసింది. దీంతో AI యాప్స్ కోసం వేల కోట్లు ఖర్చు చేస్తున్న అమెరికా కంపెనీలకు షాక్ తగిలింది. ఒకవేళ డీప్ సీక్ సక్సెస్ అయితే అమెరికా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీలకు పెద్ద ఎత్తున ముప్పుంటుంది. ఈ కారణంగానే అమెరికా టెక్ కంపెనీల స్టాక్స్ క్షీణత నమోదు చేశాయి. గత 2 ఏళ్లుగా అమెరికా ఈక్విటీ మార్కెట్లను ఈ కంపెనీల స్టాక్సే డ్రైవ్ చేస్తున్నాయి. AI గురించి మనందరికీ ఇప్పటికే తెలుసు. దీని గురించి చాలా కాలంగా వింటూ ఉన్నాం. చాట్ జీపీటీ వచ్చిన తర్వాత దీన్ని చాలామంది ఉపయోగించారు. ఈ ఎక్స్పీరియన్స్ అందరికీ ఉంది. చాట్ జీపీటీతో పాటు జెమినీ లాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు వాటికి సరసన డీప్ సీక్ వచ్చేసింది. అయితే వాటికి డీప్ సీక్కి ఉన్న తేడా ఏంటంటే, మిగిలినవన్నీ వెస్ట్రన్ కంట్రీస్ అయితే ఇది చైనా నుంచి వచ్చింది, వాటి తలదన్నేలా వచ్చింది. సో ఈ రంగంలో మేమే టాప్, మేమే తురుంఖాన్లము అని చాట్ జీపీటీ, జెమినీ అనుకునే సమయంలో డీప్ సీక్ వచ్చింది. ఇది current affairs, science, maths, arithmetic సహా అనేక అంశాలపై ఖచ్చితమైన ఫలితాలు ఇస్తోంది. చాట్ జీపీటీ ఎంత బాగున్నా, ఎంత ఎగ్జైట్ చేసినా అందులో చాలా తప్పులు వచ్చాయి, యాక్యురేట్గా ఫలితాలు రాలేదని అందరికీ తెలుసు. దీని ఎఫిషియన్సీకి లిమిట్స్ ఉన్నాయని దీన్ని ఉపయోగించిన వాళ్ళందరూ గమనించిన విషయమే. కానీ డీప్ సీక్ అలా లేదు, చాలా ఖచ్చితమైన రిజల్ట్స్ ఇస్తోంది. ఈ మాట ఉపయోగించిన వాళ్ళందరూ చెప్తున్నారు. దీంతో డౌన్లోడ్స్ ఫ్లడ్ అయ్యాయి, యాప్ స్టోర్స్ క్రాష్ అయిన పరిస్థితి కనిపించింది. అమెరికాపై దీని ప్రభావం చాలా ఉంటుంది అని ఇప్పటికే చెప్పుకుంటున్నారు. చాట్ జీపీటీ, జెమినీల తయారీకి బిలియన్ డాలర్లు ఖర్చు అయితే అందులో చాలా చాలా తక్కువ ఖర్చుతో డీప్ సీక్ వచ్చింది. దీంతో మనమేమో ఆ రేంజ్లో ఖర్చు చేస్తే వీడెవడో వచ్చి తక్కువ ఖర్చుతో అంతకంటే బెటర్ టూల్ ఇచ్చాడని ఇప్పుడు సిలికాన్ వ్యాలీ తల్లకిందులవుతోంది. మోస్ట్ సక్సెస్ఫుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ని రన్ చేసేందుకు ఈ సంస్థలు బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తుంటే వాటిలో సగం కూడా ఖర్చు చేయకుండానే AI మోడల్ని తీసుకొచ్చింది డీప్ సీక్. కేవలం ఓ స్టార్టప్ సంస్థ తయారు చేసిన డీప్ సీక్ సాంకేతిక రంగంలో చైనా ఏ స్థాయిలో దూసుకుపోతోందో చెప్తోంది. నిజానికి అమెరికా మన దేశం కంటే ఓ 30 ఏళ్లు ముందుందంటారు. చైనా ఇప్పుడు అమెరికా కంటే మరో 30 ఏళ్లు ముందుందని ఈ మధ్యకాలంలో ఆ దేశాన్ని చూస్తున్న వాళ్ళు చెప్పుకునే మాట. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ రంగంతో పాటు సాంకేతిక రంగంలో కూడా దూసుకుపోతున్న చైనా రానున్న రోజుల్లో అగ్రరాజ్యంగా ఎదుగుతుందా అనే టెన్షన్ అమెరికాది, తమను దాటిపోతుందా అనే ఆందోళన అమెరికాది. కానీ ఎంత వ్యతిరేకించినా చైనాపై ఆధారపడక తప్పని పరిస్థితిలో యూరప్ దేశాలున్నాయి. ఆ స్థాయిలో చైనా ఎగుమతులున్నాయి. ఇప్పటికే అమెరికా టెక్నాలజీకి సమానంగా చైనా అనేక ప్రత్యామ్నాయాలను తయారు చేసింది. చాట్ జీపీటీకి ఇప్పుడు డీప్ సీక్ వచ్చినట్టే ఆల్రెడీ గూగుల్కి ఆల్టర్నేటివ్గా బైడు, అమెజాన్కి ఆల్టర్నేటివ్గా అలీబాబా, ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్లకు ప్రత్యామ్నాయంగా వీచాట్, వైబోర్డ్, టిక్టాక్, యూట్యూబ్కి బదులుగా యూకు లాంటి, ఇంకా నెట్ఫ్లిక్స్ ప్లేస్లో బిలిబిలి ఇట్లాంటివి అనేకం వచ్చాయి. యాపిల్కి ప్రత్యామ్నాయంగా ఒప్పో, హువావే, షవోమి లాంటి కంపెనీలు వచ్చేసాయి. వాటి ఉత్పత్తులు ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాయి. ఇలా సాంకేతికంగా చైనా తనదైన ప్రపంచాన్ని క్రియేట్ చేస్తోంది. ఇప్పుడు డీప్ సీక్ రాకతో ప్రపంచ దేశాల్లోని లీడింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థలు హడలెత్తిపోతున్నాయి. మరీ ముఖ్యంగా అమెరికా సిలికాన్ వ్యాలీలోని దిగ్గజ టెక్ కంపెనీల్లో ప్రకంపనలు మొదలయ్యాయి. అమెరికా టెక్ ఇండెక్స్ కుప్పకూలింది. సరే, అసలేంటి డీప్ సీక్, ఇది ఎలా పనిచేస్తుంది, ఎవరు తయారు చేశారో చూద్దాం. డీప్ సీక్ AI మోడల్ని DeepSeek R1 అని పిలుస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటిటేటివ్ ఫైనాన్స్లో స్పెషలైజేషన్ చేసిన ఇంజనీర్, ఆంటర్ప్రెన్యూర్ లియాంగ్ వెన్ఫెంగ్ 2023లో ఈ కంపెనీని స్థాపించారు. ఇప్పుడు లియాంగ్ చేతిలో, అంటే ఈయన టీంలో అగ్రశ్రేణి చైనా యూనివర్సిటీలకు చెందిన గ్రాడ్యుయేట్లు ఉన్నారు. ఈ startup company open source AI మోడల్ని డెవలప్ చేసింది. ఓపెన్ ఏఐకి డీప్ సీక్కి మధ్య తేడా ఏంటి? ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఇదే పోలికలపై చర్చలు నడుస్తున్నాయి. ఏది ఎందుకు మెరుగు అనే దానిపై డిస్కషన్ నడుస్తోంది. డీప్ సీక్ సంచలనంగా మారడంతో ఇప్పుడు ఓపెన్ ఏఐకి చెందిన చాట్ జీపీటీతో పాటు ఇతర ఏఐ మోడల్స్తో దాన్ని పోల్చుతున్నారు. కానీ ప్రాంప్ట్కి సమాధానం ఇచ్చే ముందు రీజనింగ్ కూడా ఇస్తుండటం ఇతర మోడల్స్కి డీప్సీక్ R1కి మధ్య ఉన్న ప్రధాన వ్యత్యాసం. ఓపెన్ ఏఐ టెక్నాలజీ కంటే ఇది బెటర్గా పనిచేస్తుందని ఇప్పటికే చెప్తున్నారు. Maths, GK, question and answer పెర్ఫార్మెన్స్లో చాలా బెటర్ అని డీప్ సీక్ చెప్తోంది. డీప్ సీక్ వచ్చి రాగానే ప్రపంచవ్యాప్తంగా డౌన్లోడ్స్ వెల్లువెత్తాయి. ముఖ్యంగా అమెరికా యాపిల్ యాప్ స్టోర్లో చాట్ జీపీటీని వెనక్కు నెట్టి టాప్ ప్లేస్లో నిలిచింది. ఈ తాకిడికి తట్టుకోలేక యాప్ కూడా క్రాష్ అయింది. ఆ వెంటనే డీప్ సీక్ ఏఐ అసిస్ట్ పై సైబర్ దాడి కూడా జరిగింది. ఈ విషయాన్ని చైనా సంస్థ స్వయంగా ధృవీకరించింది. ఫలితంగా రిజిస్ట్రేషన్ ని తాత్కాలికంగా లిమిట్ చేసింది. డీప్ సీక్ వస్తే అమెరికా ఎందుకు టెన్షన్ పడుతోంది అంటే, ఏ రంగంలో అయినా చైనా ముందుకు వెళ్తుంది అంటే మొదట ఉలిక్కి పడేది అమెరికానే. ఇప్పుడు శాస్త్ర సాంకేతిక ఆధిపత్య రేసులో చైనా కూడా ముందుకు వెళ్తుంటే అమెరికా టెన్షన్ పడటం సహజం. ఇది జరగకుండా అమెరికా ఇప్పటికే అనేక జాగ్రత్తలు తీసుకుంది. జీపీయూ సెమీ కండక్టర్లతో పాటు ఇతర హై ఎండ్ టెక్నాలజీలను చైనాకు ఎగుమతి చేయడాన్ని నిషేధించింది. కానీ ఇవేవీ చైనాని ఆపలేదు. డీప్ సీక్ సక్సెస్తో ఈ విషయం స్పష్టమవుతోంది. ఎన్ని ఆంక్షలు ఉన్నా చైనా ఏఐ ఇంజనీర్లు తమ వంతు కృషి చేసి తక్కువ ఖర్చుతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ని రూపొందించడంలో సక్సెస్ అయ్యారు. ఈ రంగంపై భారీ ఆశలు పెట్టుకున్న అమెరికా టెక్ కంపెనీలకు డీప్ సీక్ షాక్ ఇవ్వడంతో అమెరికా నాస్డాక్ 3% పతనమైంది. మరీ ముఖ్యంగా ఎన్విడియా సంస్థ షేర్లు 17% పడిపోయాయి.
ఈ కంపెనీ ఒక్క ట్రేడింగ్ సెషన్లో దాదాపు 600 బిలియన్ డాలర్లను కోల్పోయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం భారీ డేటా, భారీ టెక్ కావాల్సి వస్తుందని ఇప్పటి వరకు అంచనాలున్నాయి. కంపెనీలన్నీ ఇదే చెప్తూ వచ్చాయి. వాటిని తయారు చేసే దిగ్గజ కంపెనీల్లో ఎన్విడియా ఒకటి. ఏఐ కారణంగా ఎన్విడియా చిప్లకు భారీగా డిమాండ్ పెరిగింది. అందుకు తగ్గట్టుగానే గతంలో ఈ స్టాక్ భారీగా పెరిగింది. కానీ ఇప్పుడు పెద్దగా టెక్ స్టోరేజ్ అవసరం లేకుండానే ఏఐ మోడల్ని తయారు చేయడంలో చైనా సక్సెస్ అయింది. ఇది ఎన్విడియాపై ఉన్న అంచనాలను తారుమారయ్యేలా చేసింది. అందుకే ఈ స్టాక్ 17% మేర పడిపోయింది. అయితే డీప్ సీక్లో లోపాలు లేవా అంటే అది ఇప్పుడే తెలిసేది కాదు. కానీ అన్ని చైనా యాప్లపై ఉన్న అనుమానాలు, ఆరోపణలే దీనిపై కూడా వినిపిస్తున్నాయి. చైనా కంపెనీ అనగానే భద్రత ఉంటుందా, కస్టమర్ల డేటాకు సేఫ్టీ ఉంటుందా అనే ప్రశ్నలు వినిపిస్తాయి. మన దేశం కూడా కొన్ని చైనా యాప్లను నిషేధించింది. అమెరికా టిక్ టాక్పై ఇదే బాటలో ఉంది. కానీ ఈ విషయంపై ఇప్పుడే స్పష్టంగా చెప్పే పరిస్థితి లేదు. డీప్సీక్ విషయంలో ఇప్పుడు ఎన్ని సందేహాలు ఉన్నా దీని గురించి ఫ్యూచర్లో మాత్రమే తెలుస్తుంది.